Hi friends, welcome back to our channel. Friends, మనకు ముఖ్యంగా గ్రూప్ టూ పర్పస్లో అయితే పాలిటీ అనేది చాలా ఇంపార్టెంట్. మనకు పాలిటీ ఒకటే యాభై మార్కులు షేర్ చేసుకుంటుంది సెకండ్ పేపర్లో. సో మనం పాలిటీని ఎట్లా చదవాలి, పాలిటీలోని అంశాలు ఏంటి అనేది ఒకటి ఈరోజు ఈ వీడియో ద్వారా మాట్లాడే ప్రయత్నం చేస్తున్నా. మెయిన్గా మనకు పాలిటీ చదివేటప్పుడు ఎప్పుడైనా కానీ ప్రాథమిక హక్కులు మెయిన్ ఇంపార్టెంట్. ఈ ప్రాథమిక హక్కులల్లా ఎన్ని ప్రాథమిక హక్కులు ఉన్నాయనేది కూడా మనకు బేసిక్గా అడుగుతాడు. ఇంతకుముందు మనకు ఆస్తి హక్కు కూడా ప్రాథమికంగా ఉండే, అది తొలగించినారన్న సంగతి మీకు తెలుసు. సో ఆ తొలగించబడిన ప్రాథమిక హక్కు గురించి అయితే ప్రీవియస్లో చాలాసార్లు అడిగిండు ఆ ప్రాథమిక హక్కు గురించి. ఇప్పుడు ప్రస్తుతం ఉన్న ప్రాథమిక హక్కుల గురించి కూడా మళ్ళీ అడిగే ఛాన్సెస్ అయితే ఉంటాయి. ఎందుకంటే ప్రాథమిక హక్కులు అన్నది దాని ఇంపార్టెంట్ అంతుంది. ఇప్పుడు మన రాజ్యాంగ పీఠిక పైన కూడా చాలా క్వశ్చన్స్ పడుతున్నాయి. ఇంతకుముందు పూర్వం అయితే ఫ్రెండ్స్ మనకు ఏపీపీఎస్సి ఉన్నప్పుడు V R O exam, Panchayat secretary and group two అంటే ఏపీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ గ్రూప్ టూ గ్రూప్ వన్లో ఎక్కువగా పీఠిక గురించి ఎక్కువగా అంశాలు పడేది. అదే ప్రియంబల్ అంటారు కదా, దాని గురించి ఎక్కువగా అంశాలు పడేది. ఏమున్నా ఎగ్జామినర్ ఏమడిగాడంటే పీఠిక రాజ్యాంగంలో అంతర్భాగమా కాదా, కాదు అని ఒకసారి తీర్పిచ్చింది సుప్రీంకోర్టు, అవునని ఒకసారి తీర్పిచ్చింది సుప్రీంకోర్టు. కాబట్టి ఈ విషయాన్ని మనము బాగా చదవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇప్పుడు టీజీపీఎస్సీ ఇలాంటి పై పై విషయాలు అడుగుతలేదు కదా అని చెప్పేసి చాలామంది నెగ్లెక్ట్ చేసే అవకాశం ఉంది. మనకు టీజీపీఎస్సీ వచ్చిన కాంచెలు ఎక్కువగా ఏం అడుగుతుంది, కేంద్ర రాష్ట్ర సంబంధాల గురించి ఇవే ఎక్కువ అడుగుతుంది. హైకోర్టు సుప్రీంకోర్టు గురించి ఎక్కువ వాటి గురించి, B C commission, S C commission, S T కమిషన్ల గురించి, మనకు పిఎంఓ ఆఫీస్ గురించి ఇలాంటి ఎక్కువ అడుగుతుంది. అయితే మనకు ఈ యొక్క ఫండమెంటల్ ఏదైతే ఫండమెంటల్ రైట్స్ ఉన్నాయో వీటి గురించి చాలామంది కొన్ని కొన్ని నేను చూసినాను, చాలామంది వాటిని తక్కువ ఫోకస్ చేసి చదువుతున్నారు. కాంపిటేటివ్ ఫీల్డ్లో ఏ అంశం కూడా తక్కువ కాదు, ఏ అంశం కూడా ఎక్కువ కాదు. ప్రతి అంశానికి మనం సరైన ప్రాధాన్యత ఇచ్చుకుంటూనే పోవాలి. ఏ దానికి కూడా ప్రాధాన్యత తగ్గించే అవకాశం లేదు. అది మనం అలా చేయకూడదు. ఎందుకంటే ఒకసారి మనము ఏదైనా రివిజన్లో ఏదైనా ఒక అంశాన్ని మనం నెగ్లెక్ట్ చేస్తే అక్కడి నుండే ఖచ్చితంగా మనకైతే క్వశ్చన్స్ పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అందుకని ఈరోజు చూసినారా, ఇంతకు ముందే మనకు సుప్రీంకోర్టు ఒక తీర్పు ఇచ్చింది. ఏంటంటే రాజ్యాంగ పీఠికలో లౌకిక, సామాజిక అనే పదాలను తొలగించాలని ముగ్గురు వ్యక్తులు పీలేవడం జరిగింది. ఇది మన సుప్రీంకోర్టులో వేసినప్పుడు సుప్రీంకోర్టు ఏం చేసింది, మీకు జడ్జిమెంటు ఖచ్చితంగా ఇస్తాము అని చెప్పేసి ఈ నవంబర్ ఈ రోజున వాళ్ళకి హియరింగ్ ఇచ్చింది. ఈరోజు supreme court chief justice సంజీవ్ ఖన్నా ఏం ఒక చారిత్రకమైన తీర్పు వెలువరిచినారు. అదేంటంటే వాళ్ళు వేసిన పీల్ ఏదైతే లౌకిక సామాజిక అంశాలను సుప్ సుప్రీంకోర్టుకి లౌకిక సామాజిక అంశాలు రాజ్యాంగంలోని పీఠిక నుండి తొలగించండి, కంప్లీట్గా పదాలను లౌకిక అనే పదాన్ని సామాజిక అనే పదాన్ని తొలగించండి అని చెప్పేసి వాళ్ళు కంప్లీట్గా పీలేసినప్పుడు దీన్ని తొలగించాలన్నా, ఏది లౌకిక అనే పదాన్ని తొలగించాలన్నా, సామాజిక అనే పదాన్ని తొలగించాలన్నా, ఇంకెక్స్ట్రా ఏమన్నా పదాలు చేర్చాలన్నా అది కేవలము పార్లమెంటుకే హక్కు కలిగి ఉంది, పార్లమెంటుకే ఆ రైట్ ఉంది తప్ప మాకు సుప్రీంకోర్టుకు దీనితో ఎలాంటి సంబంధం లేదని తీర్పు ఇచ్చింది. తీర్పిచ్చి ఆ ముగ్గురు పిటిషనర్ల తీర్పును కొట్టేసింది. అంటే ఇక్కడ మరొకటి అంశం ఏంటంటే రాజ్యాంగంలోని ప్రతి అంశముతో సహా పీఠికను కూడా సవరించే అధికారము మూడు వందల అరవై ఎనిమిది ఆర్టికల్ ప్రకారము పార్లమెంటుకే ఉంది అని మరొక్కసారి మనకు ఈరోజు సుప్రీంకోర్టు తెలియజేసింది. సో సుప్రీంకోర్టు యొక్క అధికారాలు ఏంటి అనేది కూడా మనము పాలిటీలో చదువుకోవాల్సిన అవకాశం ఎంతైనా ఉంది. సుప్రీంకోర్టు పరిధి ఏంది, అది ప్రాథమిక హక్కులను ఏ ఆర్టికల్ ద్వారా రక్షించగలుగుతుంది అనేది కూడా మీరు చదువుకోవాలి. అలానే చాలా పదాలు ఉంటాయి పాలిటీలో. ఆ పా పాలిటీలు ఇప్పుడు మన నీ అధికారి యొక్క నువ్వు నీ అధికారి యొక్క ఇప్పుడు అధికారం ఏమని అడిగినప్పుడు కోవారెంటో అనేది మొన్న రీసెంట్గా మనకు గ్రూప్ త్రీలో వచ్చింది, దాన్ని కూడా చదువుకోవాలి. అలాంటి హైపస్ కార్పస్ కోవారెంటో ఇవన్నీ కూడా ఉంటాయి ఈ పదాలకు. ఈ పదాల అర్థాలు ఏంటి అని చదువుకోవాలి. ఇవన్నీ పాలిటీ పదాల అర్థాలు. అదేవిధంగా మనకు సుప్రీంకోర్టు ఒక పెద్ద చరిత్రాత్మకమైన తీర్పు ఇచ్చింది, అదే కేశవ భారతి కేసు, కేశవానంద భారతి కేసు. ఆ కేశవ భారత్ కేశవ భారతి కేసు అయితే కేశవానంద భారతి కేసు అయితే పంతొమ్మిది వందల డెబ్బై రెండు నుండి డెబ్బై మూడు సంవత్సరం వరకు సాగింది. చాలా పెద్ద తీర్పు, చాలా పెద్ద పెద్ద న్యాయమూర్తులందరూ పాల్గొన్నారు. ఏడు వందల డెబ్బై ఆరు పేజీల తీర్పు వెలువరచడం జరిగింది. చాలా పెద్ద తీర్పు. ఇలాంటి చారిత్రాత్మకమైన తీర్పులు ఉంటాయి. ఇలాంటి చారిత్రాత్మకమైన తీర్పుల గురించి చదవాలి. ఇందిరా సహాని రిజర్వేషన్ సంబంధించిన కేసులు ఉన్నాయి కొన్ని కొన్ని, అవి కూడా చూసుకునే అవకాశము మీరు చూసుకోవాలి. లేకపోయి ఉంటే ఇదే గ్రూపు త్రీ లెక్క మీద మీద క్వశ్చన్స్ వస్తాయి, మీద మీద అడుగుతారు అనుకుంటే పప్పులో కాలేసినట్టే. పాలిటీ అనేది ఒక విస్తృతమైన సబ్జెక్ట్ అండి. ఈ పాలిటీ ఎప్పుడు కరెంట్ పాలిటీకి బేస్ చేసుకొని చదవాలి, సవర్ణలకు బేస్ చేసుకొని చదవాలి. ఎందుకంటే పాలిటీ అంటేనే రాజ్యాంగం, పాలిటీ అంటేనే హక్కులు సిద్ధాంతాలు, పాలిటీ అంటేనే ప్రభుత్వం సంక్షేమం, ఇవన్నీ ఉంటాయి. ఇవన్నీ లేనిదైతే పాలిటీ ఉండదు. పాలిటీలో మనం ఏది చదవాలన్నా కూడా ఖచ్చితంగా మీరు కాలాలను గుర్తుంచుకోవాలి, సవరణలను ఆ యొక్క అంకెలను గుర్తుంచుకోవాలి, సవరణ దేనికోసం చేసినారో గుర్తుంచుకోవాలి, ఆ సవరణ ఎందుకోసం వచ్చిందో గుర్తుంచుకోవాలి. ఇప్పుడు ఉదాహరణకు చూసినట్టయితే మహిళా రిజర్వేషన్ బిల్లు, మహిళా రిజర్వేషన్ బిల్లు ఎప్పటి నుండి? జమిలీ ఎన్నికలు, జమిలీ ఎన్నికలు కూడా ఇప్పుడు మనకు ఎప్పటికెళ్ళి ఇవ్వాలనుకుంటున్నారు? జమిలీ ఎన్నికలు రెండు వేల ఇరవై ఏడు నుండి అంటున్నారు. మరి ఇప్పుడు కొత్తగా ఏర్పడిన రాష్ట్రాలు ఉన్నాయి. ఇప్పుడు నిన్న జార్ఖండ్ రిజల్ట్, మరి మనకు బాంబే, మహారాష్ట్ర రిజల్ట్, మన ఎన్నికల ఫలితాలు, ఆంధ్రప్రదేశ్ మన రీసెంట్గా వన్ ఇయర్ బ్యాక్. అయితే జమిలీ ఎన్నికలు దేశం మొత్తంలో రెండు వేల ఇరవై ఏడు నుండి స్టార్ట్ చేయాలి అనుకుంటున్నారు. ఎన్ని దశల జమిలీ ఎన్నికలు ఉండబోతున్నాయి? మూడు దశలు ఉండబోతున్నాయి. ఫస్ట్ ఏం చేస్తారు? పార్లమెంట్ అండ్ మన రాష్ట్రాల అసెంబ్లీలు ఒకటేసారి ఎలక్షన్స్ పెడతారు దేశం మొత్తట. పెట్టిన తర్వాత మళ్ళీ ఏం చేస్తారు? ఒక వంద రోజుల టైం తర్వాత మళ్ళా గ్రామ పంచాయతీ ఎన్నికలు, మున్సిపాలిటీ ఎన్నికలు పెడతారు. ఇవి ఈ మూడు విధాలుగా ఉంటాయని చెప్పేసి ఈ జమిలీ ఎన్నికల యొక్క కమిటీ చేస్తారు. ఆ కమిటీ చైర్మన్ రామ్నాథ్ కోవింద్, ఉపరా మన మాజీ రాష్ట్రపతి గారు, వాళ్ళు ఒక నివేదికను సమర్పించినారు ప్రభుత్వానికి. సో మరి జమిలీ ఎన్నికలు వస్తే మరి రాజ్యాంగంలో భారీ సంస్కరణలు, భారీ సవరణలు అయితే అనుకున్నారు. అది ఏమి అవసరం లేదు. మళ్ళీ జమిలీ ఎన్నికలకు కూడా ఇది రాష్ట్రాల యొక్క ఇప్పుడు మనకు one by two by third రాష్ట్రాల యొక్క అంగీకారం కూడా అవసరం అని చెప్పేసి అంటున్నారు. సో మహిళా రిజర్వేషన్ బిల్లు కూడా అలానే అన్నారు. కానీ మహిళా రిజర్వేషన్ బిల్లు రాష్ట్రాలతో సమ్మతం లేదు అని చెప్పేసి మళ్ళీ చెప్పేసి మళ్ళీ ఆ విధంగా కూడా జరిగింది. అవి కూడా చూసుకోవాలి. ఏ ఏ బిల్లులకు రాష్ట్రాలతో కూడా రాష్ట్ర అసెంబ్లీల ఆమోదం అవసరము, వేటికి అవసరం లేదనేది కూడా మీరు ఇంటర్నల్గా చదువుకోవాలి. అవి కూడా క్వశ్చన్స్ పడే అవకాశం అనేది ఉన్నది. అందుకే చంద్రబాబు నాయుడు గారు ఏమన్నారు, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి జమినీ ఎన్నికలతో సంబంధం లేదు, మన ఎలక్షన్స్ మనకు ఖచ్చితంగా మనకు మొన్న రీసెంట్లీగా అయిపోయినాయి, రెండు వేల ఇరవై తొమ్మిది వరకు చెప్పలేము అని అన్నాడు ఆయన. ఎందుకంటే ఆయన కూడా ఎన్డీఏ ప్రభుత్వంలో భాగస్వామ్యమే. మరి ప్రభుత్వం యొక్క ఆలోచనలు ఎట్టున్నాయో మనకు అవసరం లేదు. కానీ జమిలీ ఎన్నికల సిస్టమ్ గురించి చదవాలి, మహిళా రిజర్వేషన్ బిల్లు గురించి చదవండి, ఈడబ్ల్యూఎస్ గురించి చదవండి. ఖచ్చితంగా మహిళల మీద వచ్చిన చట్టాల గురించి అయితే చదవడం మానకండి. వరకట్న నిషేధమే కావచ్చు, గృహహింసే కావచ్చు, త్రిపుల్ తలాకు కావచ్చు, అదేవిధంగా బాల్య వివాహాలే కావచ్చు, చాలా ఉన్నాయి. ఇవన్నీ కూడా జతపరిచే విధానంలో అడుగుతారు మీకు పాలిటీలా. ఇవి యాభై మార్కుల పాలిటీలా మీరు ఒక్క మార్క్ కూడా మిస్ చేసుకోవాలి. ఎందుకంటే గ్రూప్ టూలో ఎగ్జామ్లో ఒక్క మార్కు కూడా ఇంపార్టెంటే. ఏ ఒక్క చిన్న మార్కు మీరు మిస్ చేసుకున్నారా కొన్ని లక్ష వేల మంది వెనకాల పడతారు. మళ్ళీ ఐదు లక్షల అరవై వేల మంది రాసే గ్రూప్ టూలో ఖచ్చితంగా ఈసారి ఒక మూడు లక్షల మంది అటెండ్ అవుతారు. కొద్ది వరకు అటెండ్ కాకపోవచ్చు అనుకుంటున్నా. అయినా ఎంతమంది అటెండ్ అయినా కానీ సీరియస్ ఆస్పిరెంట్స్ అయితే అటెండ్ కాక తప్పదు. వాళ్ళే ఇప్పుడు ఉద్యోగాలు సాధించేది. ఎప్పటి నుండో లాంగ్ టర్మ్ లీవ్ పెట్టుకొని ఫ్యామిలీస్కు దూరం ఉండి, అందరికీ వాళ్ళ సర్కిల్లో ఉన్న మిత్రులకు, ఫ్యామిలీస్కి, బంధుమిత్రులకు దూరం ఉండి అన్ని త్యాగం చేసుకొని చదివే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు నిబద్ధతతో. వాళ్ళు అంత కష్టపడి చదువుతున్నారంటే సక్సెస్ కోసమే. అలాంటి వాళ్ళతోని ఇప్పుడు వన్ ఇయర్ నుండి ఎయిట్ మంత్స్ నుండి చదివే వాళ్ళు పోటీ పడాలంటే మీరు ఇంకా డైలీ ఫోర్టీన్ అవర్స్ చదవాలి. అంటే చదివితేనే వాళ్ళతో గెలవగలుగుతామంటే అది కాదు. చదవడంలో మీరు మీ స్ట్రాటజీని మార్చుకోవాలి. ఎక్కడికి వెళ్ళి ఎగ్జామినర్ ఫోకస్ చేస్తున్నాడు, ఏ అంశాలు ఫోకస్ చేస్తున్నాడు, మనం ఏం చదవాలి అనేది మీరు చూసుకోవాలి. ఇప్పుడు గ్రూప్ త్రీ పేపర్స్ని మీరు దగ్గర పెట్టుకోనండి. ఎక్కడికి వెళ్ళి క్వశ్చన్స్ ఇచ్చినాడు, ఏమి క్వశ్చన్స్ ఇచ్చినాడు, ఎట్లా అడుగుతున్నాడు, క్వశ్చన్ల సరళి ఏంది, క్వశ్చన్ల యొక్క కఠినత్వం ఎలా ఉంది, ఏ విధంగా మనకి వెళ్ళి ఎగ్జామినర్ ఆశిస్తుండ్రు, ఏమి ఆశిస్తుండ్రు అనేది చూడండి. ఆ విధంగా మీరు చదువుకున్నట్టయితే ఖచ్చితంగా మీకు సక్సెస్ సాధించే అవకాశం అయితే ఉంటుంది. ఇప్పుడు ఏళ్ళ కొద్దీ, సంవత్సరాల కొద్దీ చదివినోడు కూడా ఉంటాడు. వాడు సక్సెస్ సాధిస్తాడంటే హండ్రెడ్ పర్సెంట్ చెప్పలేము. సక్సెస్ అనేది క్వశ్చన్ పేపర్ను బట్టి ఉంటుంది. తర్వాత క్వశ్చన్ పేపర్తో పాటు ఆ ఎగ్జామ్లో నీ మూడును బట్టి ఉంటుంది. అంతే తప్ప సంవత్సరాల కొద్ది బుక్కును పట్టుకొని కూర్చున్నా ఆడికి వస్తుంది అనేది కూడా దాంట్లో మనకు క్లారిటీ లేదు. ఎందుకంటే చదవాలి, హార్డ్ వర్క్ చేయాలి, హార్డ్ వర్క్తో పాటు మీ లక్ ఉండాలి. ఇవన్నీ కలిగలిస్తేనే మీకు ఖచ్చితంగా ఉద్యోగం వస్తుంది. ఒకవేళ మీరు పాలిటీ చదవాలంటే నేను చెప్పిన అంశాలతో పాటు ఇంకా అనేకమైన బోలెడైన అంశాలు ఉన్నాయి. మనకు చార్టర్ చట్టాలు కూడా ఉన్నాయి. చార్టర్ చట్టాలలో ఇంపార్టెంట్ క్వశ్చన్స్ కూడా ఉన్నాయి. అదేవిధంగా పంతొమ్మిది వందల ముప్పై ఐదు భారత ప్రభుత్వ చట్టం కూడా ఉంది. దాంట్లోకి మనం చాలా అంశాలు తీసుకున్నాం, డెబ్బై శాతం అంశాలు తీసుకున్నాం. అలాగే తీసుకున్న అంశాలు ఏంది అనేది కూడా ఒకసారి చూడాలి. అదేవిధంగా భారత రాజ్యాంగము మన రచన కమిటీ వివిధ దేశాల నుండి కూడా చాలా అంశాలు తీసుకున్నది. మన రీసెంట్గా మనకు అడిగినారు, మనకు ఏం అడిగినారు చూసినారా? గ్రూప్ థర్డ్లో కూడా అడిగినాడు, ఉమ్మడి పౌర వ్యవస్థ ఏ దేశం నుండి తీసుకున్నారని అడిగినారు. సో ఏ దేశంలోకి వెళ్ళి అయితే మనం కొన్ని అంశాలు తీసుకుంటామో, ఏ దేశ రాజ్యాంగంలోకి వెళ్ళి అవి కూడా అడిగే ఛాన్స్ మెండుగా ఉంది. అలా కూడా చదవండి, టైం వేస్ట్ చేసి టైం వేస్ట్ చేసుకోకండి. చదువుతున్న వాళ్ళందరికీ ఆల్ the best, success సాధించండి. ఖచ్చితంగా రోజు గట్టిగా చదవండి, టైం అయితే వేస్ట్ చేసుకోకండి. Thank you, thank you, thank you so much.